ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకండి. ఇలాంటి కల్చర్ని చాలా మంది మిస్ అయిపోతున్నారు. సో మీకోసం ఈ వ్లాగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi, hello, welcome back to Cherry Crazy Channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సినిమా రేంజ్ లో నీకు ఒక మంచి జాతర అనేది చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో మీ సపోర్ట్ ఉండడం వల్ల నా ఛానల్ అనేది రీసెంట్ గానే 5K subscribers తో రీసెంట్ గానే క్రాస్ అయింది. So I'm so happy, thank you so much. Me support అనేది ఇలాగే ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంటి వీడియోలోకి వెళ్దాం. ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి.
ప్లీజ్ అండి, అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. అబ్బాయిలు ప్రతి ఒక్కరు కూడా, చేతులున్న ప్రతి ఒక్కరు గట్టిగా క్లాప్స్ కొట్టాలి, చేతులు లేని వాళ్ళు తప్ప. అదే. Wow, super! This is one and only Sri Sai Events.
చేతులు హుషారుగా చప్పట్లు.
ప్లీజ్ అండి, అందరూ.
అరే వా, ఒకసారి గట్టిగా చప్పట్లు హుషారుగా.
Thank you so much friends. Recent గానే నా ఛానల్ 5K subscribers అనేది కంప్లీట్ చేసుకునింది. సో ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఫ్యూచర్ లో నా ఛానల్ అనేది మంచిగా గ్రో అవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you so much. Bye. Hi, hello, welcome back to Cherry Crazy Channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో మనకి ఇంతకు ముందు రోజుల్లో జాతర అనేది బాగా సెలబ్రేట్ చేసుకునేటోళ్ళు. సో ఆ వైబ్స్ చూస్తేనే మనకి గూస్ బంప్స్ వస్తాయి. బట్ ఏంటంటే ఇప్పుడున్న రోజుల్లో అలాంటి కల్చర్ అనేది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కనుమరుగైపోతుంది. సో ప్రజెంట్ మాకున్న ఏరియాలో సంవత్సరానికి ఒక్కసారి రాములవారి తిరునాళ్ళు అనేది జాతర టైపులో సినిమా రేంజ్లో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. సో ఆ రోజు ఎక్కడెక్కడి నుంచో జనాభా అనేది, మా చుట్టుపక్కల ఊర్ల నుంచి ఎక్కడెక్కడి నుంచో జనాభా అనేది వస్తారు. సో జనాభా అయితే ఒక్క నాటిగా రారు, ఒక్కసారి చూస్తే కళ్ళు బయర్లు గమ్ముతాయి. సో మామూలుగా ఈ తిరునాళ్ళు అనేది మనకి 5 డేస్ జరుగుతుంది. సో ఫస్ట్ డే నుంచి లాస్ట్ వరకు మనకి మంచి మంచి ఆర్కెస్ట్రా, మంచి మంచి ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు. సో బట్ లాస్ట్ రోజు ఏంటంటే మనకి గున్నం ప్రోగ్రామ్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్క ఫ్యామిలీ అనేది ఇంటి దగ్గర నుంచి వచ్చి ఈ ఫెస్టివల్ అనేది పాల్గొంటారు. సో నాకైతే ఈ ఫెస్టివల్ అనేది చాలా ఎగ్జైటెడ్గా అనిపిస్తుంది ఎవ్రీ ఇయర్. సో ప్రతి సంవత్సరం అనేది జనాభా అనేది తగ్గరు, ప్రతి సంవత్సరం పెరిగేది తప్పిస్తే జనాభా అనేది తగ్గరు. బట్ ఇలాంటి కల్చర్ అనేది మనకి ముందు ముందు రోజుల్లో చూడకపోవచ్చు. సో ఎవరైతే ఇలాంటి ఫెస్టివల్స్ని చూడలేదో ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడిప్పుడే నా యూట్యూబ్ ఛానల్ అనేది గ్రో అవుతుంది. సో ఇదంతా మీ సపోర్ట్ వల్లే. సో లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ నా ఛానల్ అనేది ఓపెన్ చేశాను. బట్ ఏంటంటే దాన్ని సరిగా నేను పట్టించుకోకపోవడంతో నా ఛానల్ అనేది గ్రో అప్ అనేది తగ్గిపోయింది. సో రీసెంట్గానే నా ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఈ వీడియోలో చూస్తున్న అమ్మాయిని మీరు ఇన్స్టాలో బాగా చూసి ఉంటారు, విన్నీ అని బాగా ఫేమస్. ఈ 5 డేస్లో ప్రతిరోజు జరిగే ప్రతి ప్రోగ్రామ్ మినిమం 1 lakh అబోవ్నే ఉంటుంది. సో అంత బాగా ఖర్చు పెట్టి సెలబ్రేట్ చేస్తారు. అంటే 1.5 lakh, 2 lakhs depends on program. మంచి మంచి ఆర్కెస్ట్రా అనేది ఇన్వైట్ చేస్తారు నాకు తెలిసినంత వరకు. సో మా చుట్టుపక్కల చాలా వరకు ఫెస్టివల్స్కి ప్రోగ్రామ్స్ అనేది కూడా చాలా వరకు తగ్గిపోయాయి. పర్మిషన్స్ ఉండడంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్మిషన్స్ ఉండవు. అండ్
ఒక్కసారి పద్ధతిగా
తీరా ప్రోగ్రామ్ కండక్ట్ చేసే టయానికి ఏవేవో చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. బట్ ఏంటంటే ఇక్కడ అలాంటివి ఏమి ఉండవు, చాలా పీస్ఫుల్గా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు ప్రోగ్రామ్స్తో సహా కూడా.
ఒక 1 మినిట్.
ఒకసారి ఇన్స్టాలో విన్నీ అని టైప్ చేయండి. సో మీకు ఈ అమ్మాయి ఫుల్ రీల్స్ అనేది వస్తాయి. సో బాగా ఫేమస్, దుమ్ము రేపేస్తుంది అట్టే డ్యాన్స్.
మూడోసారి ఒకసారి. ఒకసారి వేసుకోవాలి. ఆహా. అదిరా, అదిరా, అదిరా. అబ్బబ్బబ్బబ్బబ్బా. నొప్పి రాదా? హలో. బాబా, mind blowing performance. ఒకసారి గట్టిగా యూత్. ఓకే, సూపర్. హ్యాపీనా బాయ్స్? హ్యాపీ కదా మీకు? మీరు హ్యాపీగా ఉంటే
హలో, ఒక్కసారి కొంచెం గట్టి క్లాప్స్ అన్న ఎవ్రీవన్.
Come on, guys, అది, అది, అది కావాలి మా వాళ్ళకి.
మూమెంట్ మాట్లాడా, అటు చూడరా.
సో ఇది ఎగ్జిబిషన్ కూడా ఉంటుంది. సో ఆ ఫెస్టివల్ రోజు సో రకరకాల అదేదో అంటారు కదా, రంగుల రాటాలు, జైంట్ వీల్స్. నాకైతే జైంట్ వీల్ అంటే చాలా భయం. ఒకసారి ఎక్కి దెబ్బతిన్నాను, అంటే భయపడ్డాను. సో అప్పటి నుంచి వీటి జోలికి వెళ్ళను. సో మనకి ప్రతి ఒక్కటి ఇక్కడ కనిపిస్తాయి. సో ఆ వ్యూ చూస్తుంటే నా ఏదో ఒక తెలియని ఒక ఫీల్ అనేది క్రియేట్ అవుతుంది మన మనసులో. సో అలా ఉంటుంది వైబ్. నిజంగానే మనకి ఇలాంటి ఫెస్టివల్స్ని మనం మిస్ చేసుకోకూడదు. మనకు దగ్గరలో ఎక్కడ జరుగుతున్నా కూడా ఖచ్చితంగా వెళ్ళాలా, ఎందుకంటే ఇవి అప్పట్లో జరిగే ఇప్పట్లో జరగడంలా.
ఏ పోజ్ అయినా ఫోటో తీసుకో, ఎక్స్పోజింగ్ లా ఉన్నదంటే. యాంగిల్ ఏదైనా ఫోటో తీసుకో, బ్యాడ్ యాంగిల్లో చూసా.
Super, thank you, thank you so much. మరి
సో ఈ రంగుల రాటం మీరు ఎన్ని సినిమాల్లో చూసి ఉంటారు? చాలా వరకు చాలా సినిమాల్లో ఫస్ట్ క్లోజ్లు వేసేది ఈ టైప్ ఆఫ్ రంగుల రాటం అనుకుంటా. సో నాకైతే ఇవన్నీ చూసినప్పుడు మన పాత రోజులు గుర్తొస్తాయి. సో అప్పట్లో మన లైఫ్ ఎలా ఉంది, ఇప్పట్లో మన లైఫ్ ఎలా ఉంది. సో మన లైఫే బెటర్ నాకు తెలిసినంత వరకు ఇప్పుడు జనరేషన్తో పోల్చుకుంటే. ఇప్పుడు పుట్టే పిల్లకాయలు ఫ్యూచర్లో మేబీ ఒక 30 సంవత్సరాల కంటే కూడా ఎక్కువ బ్రతికేటట్టు లేరు. సో అలా ఉంది జనరేషన్. అసలు ఈ జనాభా ఏంది, అసలు ఈ లైటింగ్ హడావిడి చూస్తా ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళబుద్దే కాదు. ఆ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత కూడా అంతలేక అయిపోయిందా అనిపిస్తుంది మనకి. సో అలా ఉంటుంది. సో మనకి ఇలాంటివి మనకి మన నియర్ బై కానీ మన చుట్టుపక్కల జరిగేవి తక్కువ. అప్పట్లో బాగా జరిగేవి, ఇప్పట్లో ఇవన్నీ తగ్గిపోతున్నాయి. సో ఇలాంటివి ఎప్పుడు మిస్ చేసుకోకండి. సో ఇవన్నీ మీరు చూస్తారని నేను వీడియో లాక్ చేసి పెడుతున్నాను. బట్ ఏంటంటే మనకి ఇప్పటి రోజుల్లో ఇలాంటి ఫెస్టివల్స్ కూడా మనకి సెలబ్రేట్ చేసుకుంటున్నారా లేదా, సో ఇంత గ్రాండ్గా జరుగుతున్నాయా లేదా అనేది చాలా మందికి తెలియదు. బట్ ఏంటంటే టౌన్లో వాళ్ళకి అసలు తెలియదు. సో సిటీలో ఉండే వాళ్ళకి ఇలాంటి కల్చర్ అనేది చాలా దూరంగా ఉంటారు. బట్ ఏంటంటే వాళ్ళంతా వాళ్ళు బిజీ బిజీ లైఫ్, టెన్షన్స్, ఒత్తిడి, హడావిడి, వాళ్ళు వాళ్ళు చెప్పబల్లే. విలేజ్ is the best అంతే. మనకి ప్రశాంతమైన జీవితం అనేది గడపచ్చు విలేజ్లో. బట్ టౌన్లో అలాంటిది ఏమి ఉండదు. టౌన్లో తిన్నామా, పరిగెత్తామా, సంపాదించామా, ఇదే మన జీవితం. ఇక్కడ అలా ఏముండదు. సో మనకు నచ్చిన ఫుడ్ తినొచ్చు, మనకు నచ్చినట్టు ఉండొచ్చు. సో మనం ఒకరి కింద పని చేయాల్సిన అవసరం ఉండదు. సో మన నచ్చిన దగ్గర వెళ్తూ ఉండొచ్చు. బట్ టౌన్లో అనేది కండిషన్స్ ప్రతిదీ ఉంటుంది. ఎందుకులే ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. సో ఇలాంటివి మీకు దగ్గరలో జరుగుతూ ఉంటే ఖచ్చితంగా అలాంటి వాటిని చూడడానికి ట్రై చేయండి. సో ఇంకొచ్చే రోజుల్లో ఇలాంటివి మనం చూడలేకపోవచ్చు. సో ప్రజెంట్ జనరేషన్ అనేది చాలా వరస్ట్గా తయారైపోయింది నాకు తెలిసినంత వరకు. నాకైతే ఇప్పుడున్న జనరేషన్ మీద అంత మంచి గుడ్ ఒపీనియన్ లేదు. సో నా జనరేషన్ మీద అండ్ ప్రీవియస్ జనరేషన్లో బాగుంది. బట్ ఇప్పుడు అనేది ఏంటంటే చిన్న ఏజ్ నుంచే క్రైమ్ ఎక్కువ పెరిగిపోతుంది. సో నాకు నచ్చల. Okay, anyway, thank you so much, thank you.
ఏడు కొట్రా. ఇప్పుడే మొదలైంది.
ఇప్పుడే మొదలైంది.
మీరు భయపడతారు, నేను పెడతాను.
Come on guys, enjoy చేయాలి అందరూ. అదే కింద నుంచి.
రామసలకావే, ఓ, గోరింటాకెట్టుకున్న సందమామవే, గోదారి గట్టు మీద రామసలకావే.
పురుగులు పట్టిపోతారా, నాశనం అయిపోతావు.